చరిత్రలో కొన్ని కథలు వింటుంటే అవి నిజంగా జరిగాయా అనిపిస్తుంది. అచ్చం అలాంటి ఒక నమ్మశక్యం కాని కథే మనం ఈరోజు తెలుసుకోబోయేది. అపారమైన బలంతో, స్ఫూర్తితో ఒకప్పుడు ప్రపంచాన్నే అబ్బురపరిచి కాలక్రమేణా మనం మర్చిపోయిన ఒక గొప్ప భారతీయ వీరుడి గాథ ఇది. ఊహించుకోండి, సంవత్సరం 1920. ప్రదేశం స్పెయిన్. అక్కడ చాలా ఫేమస్ అయిన బుల్ ఫైట్ జరుగుతోంది. ఆ మైదానం బయట వేల మంది జనం లోపల ఏం జరగబోతోందా అని ఎదురుచూస్తున్నారు.
ఇక లోపల మదమెక్కిన ఎద్దుల పొగరు అణచడానికి చాలామంది యోధులు రెడీగా ఉన్నారు. ఈ పోరాటంలో గెలిస్తే వాళ్ల పేర్లు చరిత్రలో నిలిచిపోతాయి. అంతటి ప్రతిష్టాత్మకమైన ఈవెంట్ అది.
అయితే ఆ సంవత్సరం ఈ ఫైట్ చూడటానికి ఇండియా నుంచి ఒక సర్కస్ కంపెనీ యజమాని వచ్చారు. ఫ్రెండ్స్ అంతా ఫోర్స్ చేయటంతో బుల్ ఫైట్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా బరిలోకి దిగడానికి సిద్ధపడ్డారు.
ఇక సీన్ కట్ చేస్తే అందరూ ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. కోపంతో మీదకు దూసుకొస్తున్న ఆ ఎద్దు కొమ్ములను ఒక్కసారిగా పట్టుకుని అలా వంచి కేవలం కొన్ని సెకండ్లోనే దాన్ని కింద పడేశారు. స్టేడియం మొత్తం చప్పట్లతో దద్దరిల్లిపోయింది. అసలు ఎవరైనా ఎలా సాధ్యమైందిదంతా?
దేశం కాని దేశంలో మన జెండాను రెపరెపలాడించిన ఆ మహానుభావుడు పేరే kodi రామ్మూర్తి నాయుడు. మన శ్రీకాకుళం దగ్గర వీరఘట్టంకు చెందిన ఒక తెలుగు తేజం. మరి ఆయన ఈ స్థాయికి ఎలా ఎదిగారో ఇప్పుడు చూద్దాం.
అసలొక మామూలు మనిషికి అంతటి అసాధారణమైన బలం ఎలా వస్తుంది? ఆయన ప్రయాణం ఎక్కడ మొదలైంది?
రామ్మూర్తి నాయుడు గారి ప్రయాణం చిన్నప్పుడే మొదలైంది. వాళ్ల మావయ్య ఒక పోలీసాఫీసర్. ఆయనతో కలిసి జిమ్కి వెళ్తూ, కుస్తీ పడుతూ బాడీని పెంచుకున్నారు. అక్కడితో ఆగకుండా మద్రాసులో ఫిజికల్ సైన్సెస్లో సర్టిఫికేషన్ కూడా తీసుకున్నారు. అంటే సంప్రదాయ బలానికి ఆధునిక సైన్స్ని జోడించారన్నమాట. అయితే ఆయన సూపర్ పవర్కి అసలు సీక్రెట్ ఏంటో తెలుసా? అదే వాయుస్తంభన. ఇది మన పురాతన యోగ విద్య. సింపుల్గా చెప్పాలంటే శ్వాసను కంట్రోల్ చేసి బాడీలో విపరీతమైన శక్తిని పుట్టించడం. ఈ టెక్నిక్లో ఆయన మాస్టర్ అయిపోయారు. ఆ టెక్నిక్తో ఆయన ఎంతలా ప్రాక్టీస్ చేశారంటే నెలల తరబడి కఠోర సాధన తర్వాత తన ఛాతీ మీద ఏకంగా 1.5 టన్నుల బరువును మోయగలిగేవారు. ఊహించుకోండి, 1.5 టన్నులు. ఆయన డెడికేషన్కి ఇదొక చిన్న ఉదాహరణ అంతే.
సరే, ఈ అసాధారణమైన శక్తితో ఆయన జనాల్ని ఎలా ఆశ్చర్యపరిచారో చూద్దాం. ఆయన చేసిన కొన్ని విన్యాసాలు ఇప్పటికీ ఎవరూ నమ్మలేరు.
నిజానికి ఆయన ఒక స్కూల్లో పీఈటీ మాస్టర్గా పనిచేసేవారు. ఆయన ట్రైనింగ్ మెథడ్స్ చూసి ఒక ఫ్రెండ్కి బల్బ్ వెలిగింది. తుని రాజాగారి ఆర్థిక సహాయంతో ఒక సర్కస్ కంపెనీని స్టార్ట్ చేశారు. ఇక అంతే, చూస్తుండగానే ఆ సర్కస్ దేశవ్యాప్తంగా సూపర్ హిట్ అయిపోయింది.
ఇక ఆ సర్కస్లో ఆయన చేసే ఫీట్స్ ఎలాంటివంటే, ఊపిరి బిగబట్టి ఇనుప సంకెళ్లను టప్పీమని తెంచేవారు. తన ఛాతీమీద ఏకంగా ఒక ఏనుగును 5 నిమిషాల పాటు నిలబెట్టుకునేవారు. స్పీడ్గా వస్తున్న కారును ఒక్క చేత్తో ఆపడం, చివరికి కదులుతున్న రైలు ఇంజన్ను కూడా తన శరీరంతో ఆపి అందరినీ షాక్కి గురిచేశారు.
ఆయన కీర్తి దేశ సరిహద్దులు దాటి ప్రపంచమంతా పాకింది. పెద్ద పెద్ద లీడర్స్ కూడా ఆయన షోస్ చూసి ఆశ్చర్యపోయారు. పూణేలో ఆయన షో చూసి బాలగంగాధర్ తిలక్ గారు మల్ల మార్తాండా అని మెచ్చుకున్నారు. అప్పటి వైస్రాయ్ లార్డ్ మింటో అయితే ఆయన బలాన్ని స్వయంగా టెస్ట్ చేయాలనుకుని తన కారును ఆపమని ఛాలెంజ్ చేశారు. ఇక చెప్పేదేముంది, రామ్మూర్తిగారు ఆ కారును ఇంచు కూడా కదలనివ్వలేదు. చివరికి ఇంగ్లాండ్ రాజు కింగ్ జార్జ్ వి, రాణి క్వీన్ మేరీ వాళ్ళిద్దరూ ఆయనకు ఇండియన్ హెర్క్యులస్ అనే బిరుదునిచ్చారు.
ఆయన ఆప్తమిత్రుడు, ప్రముఖ రచయిత కాళ్లకూరి నారాయణరావు గారు రామ్మూర్తిగారి క్యారెక్టర్ను ఈ ఒక్క వాక్యంలో అద్భుతంగా చెప్పారు. దీన్ని బట్టి తెలుస్తుంది, ఆయన కేవలం బలవంతుడే కాదు, చాలా మంచి మనిషి, మంచి స్నేహితుడు అని.
కానీ కీర్తి శిఖరాలను చూసిన రామ్మూర్తిగారి జీవితంలో ఒక విషాదకరమైన అధ్యాయం కూడా ఉంది.
ఒకవైపు చూస్తే ఆయన కోట్లు సంపాదించారు, ప్రపంచమంతా తిరిగారు, ఎన్నో స్కూల్స్కి డొనేషన్స్ ఇచ్చారు. కాని మరోవైపు విధి ఆయన్ని దారుణంగా దెబ్బతీసింది. బర్మాలో ఆయన నమ్మిన స్నేహితులే ఆయన్ను చంపాలని ప్రయత్నించారు. ఆ నమ్మక ద్రోహంతో ఆయన మానసికంగా కుప్పకూలిపోయారు. ఆ దెబ్బకు తోడు కాలికి భయంకరమైన జబ్బు చేసింది. దీంతో ప్రదర్శనలకు పూర్తిగా దూరమయ్యారు. సంపాదించిన ఆస్తంతా కరిగిపోయింది. ఒకప్పుడు ప్రపంచాన్ని ఏలిన ఆ వీరుడు చివరి రోజుల్లో ఒరిస్సాలోని బలంగీర్ సంస్థానాధిపతి పోషణలో ఉంటూ 1942లో అక్కడే ఒంటరిగా కన్నుమూశారు.
అయితే ఆయన వారసత్వం ఇంకా బతికే ఉంది. శ్రీకాకుళంలో ఆయన పేరు మీద ఒక స్టేడియం ఉంది. విశాఖపట్నం బీచ్ రోడ్లో ఆయన విగ్రహం ఉంది. అంతేకాదు, త్వరలోనే ఆయన జీవిత కథ ఆధారంగా రానా దగ్గుబాటి హీరోగా ఒక సినిమా కూడా రాబోతోంది.
కోడి రామ్మూర్తి నాయుడుగారి కథ ఒక విషయాన్ని మనకు గుర్తు చేస్తోంది. మన చరిత్రలో మనకు తెలియని, మనం మర్చిపోయిన ఇలాంటి ఎందరో హీరోలు ఉండి ఉండొచ్చు. వాళ్ల కథలను మళ్లీ వెలుగులోకి తీసుకురావడం మనందరి బాధ్యత కదా.